K Plus News Network presence. Vishaka Uku Private karana apali. Kada Ukuparisama airport chahiye ali. SFI DYFI. Kada pan agar ambedkar circle vadda DYFI SFI advariyam Vishaka Ukuno Private privacy karana no apali ani. Kada airport chahiye ani nirasanat chie pater. banga. డివైఎఫ్ఐ కార్యదర్శి వీరనాల శివకుమార్ ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు కార్యదర్శులు ఎద్దుల రాహుల్ వీరపోగు రవిలు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు కడప ఉక్కు తీవ్ర నిర్లక్ష్యం వహిస్తుందన్నారు నాడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని నినాదించి సాధించుకున్న విశాఖ ఉక్కును నేడు నష్టాలు వస్తున్నాయని సాకుతో కార్పొరేట్ శక్తులకు అమ్మే ప్రయత్నం కుటిల సాకు ప్రయత్నాలు బీజేపీ ప్రభుత్వం చేస్తుందని అన్నారు ఇదే ఉక్కు పరిశ్రమ ఇక్కడ ఏర్పాటు అయితే చదువుకున్న యువతకు ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ వేలాది మందికి ఉపాధి లభిస్తుందని అన్నారు కడప ఉక్కును ముగ్గురు ముఖ్యమంత్రులు మారి మూడు శిలా వేసి వేసి వెళ్లినారే ఏర్పాటుకు ఎవరూ ప్రయత్నం చేయలేదని అన్నారు కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయకపోతే పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో పోరాటాలకు నాంది పలుకుతామని వారు హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ డివైఎఫ్ఐ జిల్లా

కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ రోజు నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది అందులో భాగంగానే కడపలో అంబేద్కర్ సర్కిల్ దగ్గర ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఈరోజు నిరసన కార్యక్రమానికి ప్రభుత్వం అధికారులకు మూడు దఫాలుగా వచ్చినా గానీ ఈరోజు విభజన హామీలు అమలు చేయడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ గా విద్యార్థి సంఘాలుగా తెప్పదలుచుకున్నాం ఎందుకంటే హామీలో ప్రధానమైంది కడప రాసుకున్నా గానీ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు అయిన పరిస్థితి లేదు ఈ రోజు వేసిన శిలా ముగ్గురు ముఖ్యమంత్రులు మారి ఈ రోజు శిలా పలకాలు వేసిపోతున్నారే తప్ప ఈ రోజు పరమ నిర్మాణానికి ఎక్కడ మాట్లాడే పరిస్థితి లేదు ఈ రోజు శిలా పలకాలు సమాధురాలు లేక ఈ రోజు వెకిరిస్తున్నాయి తప్ప ఈ రోజు స్టీల్ ప్లాంట్ ఎప్పుడు ఏర్పాటు అయితే అని ఊరికి అర్థం కాని పరిస్థితి ఎందుకంటే గడిచిన పార్లమెంట్ సమావేశాల్లో ఎన్నిసార్లు సార్లు మెరుగు బీజేపీ బీజేపీ ఒక్కసారి కూడా స్టీల్ ప్లాంట్ రూపాయి కూడా విధించలేదంటే ఈ ప్రాంత ప్రజల ఎంత వివక్షత ఉందో అర్థమవుతుందని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం కనీసం ఈ ప్రాంత ఎంపీలైనా మాట్లాడతారు అనుకుంటే ఈ రోజు బీజేపీతో పోరాడే శక్తి లేక ఈ రోజు నిర్మాణుషంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఇది మారాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం ఎందుకంటే మన గడిచిన ఎన్నికల్లో స్పష్టంగా అర్థమవుతోంది ఏదైతే స్టీల్ ప్లాంట్ అటకెక్కించే ప్రయత్నంలో వైఎస్ఆర్ సిపి ఉందో ఏదైతే ప్రజలు ఈ ప్రాంత ప్రజలు వైసీపీకి గుణపాఠం చెప్పారు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అయినా ఈ రోజు కూటమి ప్రభుత్వం పైన ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆధారపడింది కాబట్టి ఇది సరైన సమయం ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ఏర్పాటులో ముందుండాలి పోరాడాలి సాధించాలి అలా కానిపక్షంలో ఆ పోరాటాల్లో భాగస్వాములై కలిసి రావాలి ఉద్యమంలో లేకుంటే గత ప్రభుత్వానికి పట్టిన గది మీకు పట్టే అవకాశం ఉంటది కాబట్టి తస్మాత్ జాగ్రత్త ఖచ్చితంగా ఈ ప్రాంత యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలంటే కడప ఉక్కు పరిశ్రమ ఏకైక మార్గం అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం అదే విధంగా ముప్పై రెండు మంది ప్రాణ బలిదానంతో పాటు ఎటువంటి విశాఖ ఉక్కుని అమ్మే ప్రయత్నం చేస్తుంది ఇది సహించబో ఖచ్చితంగా అడ్డుకుంటాం నాడు విశాఖ ఉక్కు ఆంధ్రని ఏరాడి సాధించుకున్నాము ఈ రోజు విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ ఆపేంత వరకు ఈ రోజు కొనేవాడేవుడు అమ్మే వాడేవుడు ఈ రోజు ఇద్దరికి తగిన బుద్ధి చెప్తాం ఖచ్చితంగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలి కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం లేకుంటే రాబో విద్యార్థి యువకులుగా పెద్ద ఎత్తున ఒక ఉద్యమ ఉద్యమ జ్వాలగా రిగిలించి ఈ రోజు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాము జిల్లా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మేరకు కడప ఉప్పు పరిశ్రమ ఏర్పాటు చేయాలని అదేవిధంగా విశాఖ ఉప్పును ప్రైవేట్కరణ ఆపాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వీక్షణ చేయడం జరుగుతూ ఉంది ఈరోజు ముఖ్యంగా కడపకు సంబంధించి ఉప్పు పరిశ్రమ ఏర్పాటు చేస్తామని చెప్పేసి దాదాపు ముగ్గురు ముఖ్యమంత్రులు మూడు సార్లు వచ్చి టెంకాయ కొట్టిపోయింది తప్పక ఇంతవరకు ఉక్కు పరిశ్రమ గురించి మాట్లాడకపోవడం తన దారుణము అదేవిధంగా విశాఖ ఉక్కు ఆంధ్రలో అక్కని మనం నిదానం ఇస్తూ ఉంటాం కానీ ఇప్పుడు అదే విశాఖ ఉప్పు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు కాబట్టి చాలా దారుణము కాబట్టి ఖండిస్తా ఉన్నాము రాష్ట్రంలో ఉన్న తీసుకెళ్ళాలి ఇంతవరకు కూడా పరిశ్రమ మీద మాట్లాడడం కారణము కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం అధికారులు అలాగే ఎమ్మెల్యే ఎంపీలు కూడా రాయపారంగా వెళ్ళక వీళ్ళు ఒక నిరసనగా వెళ్ళి పెద్ద ఎత్తున ఆందోళన చేసాయి సరే ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి అదే ప్రభుత్వాలకు ముఖ్యంగా ఎంతో మంది నిరుద్యోగులు కడప జిల్లాలో ఉన్నారు వాళ్ళకు ఉప్పు పరిశ్రమ అయిపోతే ప్రత్యేకంగా పరక్షలు కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశం కల్పిస్తూ ఉన్నాయి కాబట్టి వెంటనే ఈ కడప జిల్లాలో ఉప్పు పరిశ్రమ ఏర్పాటు చేసి ఉద్యోగులకు ఉద్యోగాలకు కల్పించే విధంగా ఇక్కడున్న ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు తీసుకెళ్లే విధంగా చూడాలని చెప్పేసి కొడతా ఉన్నాం లేనిపట్లనం లేపే విధంగా అదే విధంగా అవుతున్న పెద్ద ఎత్తున ఆందోళన చేసే విధంగా చూస్తామని తెలియజేస్తున్నాం